ఈరోజు బైబిల్ ధ్యానము నేనే భయపడకుడి. వెంటనే యేసు ధైర్యము తెచ్చుకొనుడి, నేనే భయపడకుడని వారితో చెప్పగా. మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయము ఇరవై ఏడవ వచనము. ఎటువంటి మానవ సహాయము లేకుండా కనీసము తాను ఆధారం చేసుకొనుటకు గడ్డిపోచు కూడా లేని అలజడితో నిండిన జలములలో ఒంటరిగా ఉన్న యేసు మిక్కిలి నిమ్మలముగాను సంతోషముగాను కనిపించెను. మరొక వైపు ఆయన పన్నెండు మంది శిష్యులు, వారిలో అనేకులు పొంగుచుండిన సముద్రములో పడవలను తెడ్లతో చక్కగా నడిపించుటలో మంచి అనుభవశాలులైనప్పటికీ అనేక మంది ఓడలో కలిసి కూర్చుండినను వారు అరుచుచు కేకలు వేయుచుండిరి. పొంగుచున్న సముద్రమున ఒంటరిగా ఉండుటకు విడిచిపెట్టబడిన వ్యక్తి ఓడలో క్షేమముగా కూర్చుండి పయనించుచున్న గుంపునకు నిరీక్షణ కలిగించే పరిచర్యను, ధైర్యమును కలిగించే పరిచర్యను చేయుట ఆశ్చర్యముగా అనిపించుట లేదా? ఇచ్చట దైవిక నిమ్మలముకును మానవ బలహీనతకును మధ్య మిక్కిలి ఆశ్చర్యముగా అతిశయాస్పదముగా కనిపించు వ్యత్యాసమును మనము చూచుట లేదా? ఈ ఆశ్చర్యకరమైన సంఘటనను మార్కు వివరించుచు ఆయన నడుచుచు వచ్చి వారిని దాటిపోవలనని ఉండెను. మార్కు సువార్త ఆరో అధ్యాయము నలభై ఎనిమిదవ వచనము అని చెప్పుచున్నాడు. నిజమే, మనము కష్టమైన పరిస్థితులను ఎదుర్కొనుచున్నప్పుడు యేసు మనలను దాటి వెళ్ళుచున్నట్లుగా కనిపించవచ్చును గాని ఆయన ఎన్నడూను అలాగు చేయరు. ప్రియ చదువరి, మనము ఒక్క క్షణపాటైనను భయపడుట మన ప్రభు కోరుటలేదు. మనము యేసుతో స్థిరముగా నిలుచుండి మనకు కలుగు పరిశోధనలలో కదల్చబడకుండా ఉన్నట్లయితే శోధనలలో కదల్చబడు వారికి మనము సహాయము అందించు వారముగా ఉందుము. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలనుకుంటే ఈ వీడియో వివరణను చూడండి.